అప్పటికే శని ప్రభావానికి గురైన బృహస్పతి శనీశ్వరుడు చెప్పిన ప్రకారం నికుంభుడి ఆస్థాన కొలువులోకి వెళ్ళి నికుంభుడి కిరీటాన్ని దూరంగా విసిరివేశాడు. ఇది ఇంతవరకు జరిగిన కథ. ఇప్పుడు పార్ట్ టూలో మిగిలిన కథ ఏదో చూద్దాం.
మరుసటి ఉదయాన్నే దేవగురువు అలాగే చేశాడు. నికుంభుడు ఆగ్రహంతో బృహస్పతి చేసిన పనికి లేచి నిల్చున్నాడు. ఆ కిరీటం నేలపై పడిందో లేదో దాని నుండి ఒక విషనాగు బయటికి వచ్చింది. సభికులందరూ దాన్ని చూస్తూనే దిగ్భ్రాంతి చెందారు.
తరువాత నికుంభుడు శాంతపడి, అయ్యా బృహస్పతి గారు, మీరు త్రికాలజ్ఞులని నేను తెలుసుకోలేకపోయాను.
నన్ను క్షమించండి, నాకు మీరు ఇక నుండి ఆంతరంగిక గురువులుగా వ్యవహరించాలి అని అని చెప్పాడు నికుంభుడు. బృహస్పతికి అంతఃపురంలోనే ఒక పెద్ద ఒక పెద్ద కుటీరం ఏర్పరిచి అందులోనే సకల భోగభాగ్యాలు
సమకూర్చాడు.
ఆఖరి రోజు తెల్లవారుజామున బృహస్పతి నదికి వెళ్ళి స్నానం చేసి వస్తుంటే శనీశ్వరుడు దారిలో ఎదురై, గురువర్య, ఈరోజు పగలు పది గడియల తరువాత మీ మీ యొక్క జన్మరాశి యందు ప్రవేశిస్తాను. ఏకదాటిగా ఏడు గడియలు మిమ్మల్ని పట్టి పీడిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శనీశ్వరుడు. బృహస్పతి ఏమి జరగనున్నదో తెలియక వెంటనే కుటీరంలోకి వెళ్ళి తలుపులు వేసుకుని లోపల గడియ పెట్టుకుని కూర్చున్నాడు. పగలు పది గడియల కాతున్న సమయంలో శనీశ్వరుడు బృహస్పతి జన్మలో ప్రవేశించాడు. అంతలో ఒక దాసి పరుగు పరుగున వచ్చి, ప్రభు, బృహస్పతుల వారు ఎంత చెప్పినా వినకుండా రాజకుమార్ని ఎక్కడికో తీసుకుపోతున్నారు. నికుంభుడు తత్తరపడి వెంటనే భటులను పిలిచి బృహస్పతిని వెతికించండి అని ఆజ్ఞాపించాడు. కొందరు సైనికుల్ని కుటీరం వైపు పంపించాడు. వాళ్ళు ఇంక కుటీరం చేరకుండానే మళ్ళీ అంతలోనే పరుగు పరుగును వచ్చి, అయ్యా మహారాజా, బృహస్పతి వారు ఒక పెద్ద మూటను తీసుకుపోతున్నారు. ఆ మూట వైపు చూసాం, యువరాజు గారి శిరస్సు, ఆభరణాలు అందులో మాకు కనిపించాయి. మేము ఈ వార్త చెప్పడానికే ఇటుగా వచ్చాము అని చెప్పారు నికుంభుడితో ఆ సైనికులు. అది వినగానే నికుంభుడు దుఃఖిస్తూ, ఇదేదో దేవతల పన్నాగం అని తెలుసుకోలేకపోయి దేవగురు బృహస్పతిని ఆహ్వానించాను, వెంటనే అతన్ని కొన్ని ఉరి తీయండి అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం కుటీరంలో ప్రవేశించారు సైనికులు. బృహస్పతుల వారు ఎంత వద్దన్నా వినకుండా సైనికులు అతన్ని ఈడ్చుకుని వచ్చారు. బృహస్పతి గారు తల నరకపోయేటంతలో ఆగండి ఆగండి అంటూ పరుగున వచ్చాడు నికుంభుడు. తర్వాత నికుంభుడు బృహస్పతి కాళ్ళ మీద పడి, గురువర్య, మమ్మల్ని క్షమించండి, మా యువరాజు అంతఃపురంలోనే ఉన్నాడు. మీరు యువరాజును ఎత్తుకుపోతుండగా చూశామని దాసీలు చెప్పారు. అంతేకాదు, భటులు కూడా వచ్చి మీ దగ్గర ఉండే మూటలో యువరాజు యొక్క శిరస్సు, ఆభరణాలు ఉన్నాయని చెప్పడంతో మీకు ఈ శిక్ష విధించాను. ఇదంతా ఎలా జరిగిందో తెలియకుండా ఉంది. ఈ పొరపాటును మన్నించండి గురువర్య అంటూ కాళ్ళ మీద పడ్డాడు నికుంభుడు. శని ప్రభావం తొలగిపోయిందని తెలుసుకున్న బృహస్పతి, యథార్థం తెలుసుకోకుండా నన్ను చంపమన్నావు.
ఇంతకంటే ఘోరం మరొకటి ఉందా? నేనిక ఈ రాజ్యంలో ఉండలేను అంటూ తిరిగి స్వర్గలోకం చేరుకున్నాడు బృహస్పతి గురువు. చూసారా, శని ప్రభావం అంటే అలా ఉంటుంది. ఎటువంటి వారికైనా శని ప్రభావం తప్పదు. కానీ శని ప్రభావం తీరిన తర్వాత అంతా ఐశ్వర్యమే. ఇది శని ప్రభావానికి లోనైన దేవగురువు బృహస్పతి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదములు.